అస్సలం వలైకుంహతుల్లా ఇవర్ కాథహు ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్ మరియు ముస్లిం ఐక్య వేదిక అధికారిక ప్రకటన చేస్తున్నాను ఎందుకంటే రేపు అనగా ఇరవై ఏడవ తేదీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముస్లిం సహోదరులకు ఇస్లాం ఇఫ్తార్ విందు ఇస్తున్నది ఈ ఇఫ్తార్ విందును ముస్లిం ఐక్యవేదిక దీన్ని మేము తిరస్కరిస్తూ ఈ ఇఫ్తార్ విందుకలో రాష్టంలో ఉన్న ముస్లిం ఐక్యవేదిక సభ్యులు మరియు ముస్లిం సహోదరులు ఈ విందులో పాల్ పాల్గొన పాల్గొనకూడదని మేము నిర్ణయం తీసుకున్నాం ఎందుకంటే ముస్లిం ఒక చేత్తో మేము వక్ బిల్లును మద్దతు ఇస్తాము మరో చేత్తో ఇఫ్తార్ ఉపవాస వ్యక్తులకు మేము భోజనం వండిస్తాము అంటే ఇది ధర్మ పద్ధతి కాదు ఎందుకంటే మాకు ప్రవక్త మహమ్మద్ సలాహ నేర్పిన దారిలోనే మేము నడుస్తాము కాబట్టి రంజాన్ ఉపవాసం ఉన్నవారు అతిథులు ఇచ్చే ఇఫ్తార్ విందులనే తీసుకుంటాము ప్రభుత్వం మాకు ఈ వక్ సవరణ బిల్లుకు మద్దతు ఇస్తుంది కాబట్టి ఆ మద్దతు వెనక్కి తీసుకునే వరకు ఎవరైనా ఆ ఇఫ్తార్ విందులో పాల్గొంటే రేపు ప్రళయం రోజు అల్లా దగ్గర ఇవ్వాల ఎందుకంటే ప్రవక్త మహమ్మద్ సలాహ ఒక మాట చెప్పారు ఓ ముస్లిం సహోదరులారా నా తర్వాత మీరు ఎవరు మాట వింటారని ఎందుకంటే నా తర్వాత ధర్మ పండితుల మాట వినండి అని ఆ ధర్మ పండితులు పండితులు మన భారతదేశంలో జమాతే ఉల్మాహిన్ జమాతే అహ్ల సున్నీ జమాత్ మరియు ప్రతి జమాత్ ఇస్లామి హింద్ దాంట్లో ఉన్న ధర్మ పండితులు మేము ఈ ఇఫ్తార్ విందులో పాల్గొనకూడదు అని వాళ్ళు మాకు సందేశం ఇచ్చారు కాబట్టి మేము రేపు ఇరవై ఏడవ తేదీ జరిగే గురువారం ఇఫ్తార్ విందులో ముస్లిం ఐక్య వేదిక మరియు ముస్లిం సభ్యులు పాల్గొనటం లేదు ఎందుకంటే మేము చంద్రబాబు నాయుడు గారుతో మాకు మేము విరోధం లేదు తెలుగుదేశం వాళ్లతో మాకు విరోధం లేదు మాకు అన్యాయం జరుగుతున్నది ప్రభుత్వ మూలంగా అనేది ఎందుకంటే చూడండి ఈ రోజు మీరు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా మేము ఇదే చెప్పాము ముస్లిం సహోదరులు అందరూ మీ తోడు ఉన్నారు అని మీరు అనుకున్నారు కాదు మీతో దూరం అయిపోయినారు అనుకున్నాం కానీ ఓట్లు ఓట్లు లెక్క పెట్టినంత వరకు ఆయనకు కూడా తెలియదు ముస్లిం ఓట్లు ఆయనతో దూరం అయిపోయాయని ఎందుకంటే ఆయన ఇరవై రెండు సీట్లు గెలిచి పదకొండు మంది రాజ్యసభ సీట్లు పెట్టుకుని ప్రతి బిల్లుకు మద్దతు ఇచ్చారు కాబట్టి ఆయనకు సమాధానం ఇచ్చే సమయంలోనే సమాధానం ఇచ్చాము కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం మాకేం కొత్త కాదు నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం వక్ బిల్లుకు మద్దతు ఇస్తే తప్పకుండా అదే చేస్తాం మీరు మద్దతు ఇవ్వుకోండి మీ ఇష్టం మీ కార్యకర్తలు తెలుగుదేశం ముస్లింలు ఉన్నారు వాళ్ళ జెండాలు మోస్తారు వాళ్లతో మోగించుకోండి మేము మాత్రం ఎట్టి పరిస్థితిలో ఆ రోజు ప్రజలే జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయలేదు రెడ్డికి ఓట్లు వేసి ఉంటే ముస్లిం మెజారిటీ ఉన్న నియోజకవర్గాల్లో ఈ రోజు తెలుగుదేశం పార్టీ గెలిచి ఉండేది కాదు కానీ ముస్లిం సహోదరులు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటు వేయాలనే పార్లమెంటు ఓటు గాని మరియు అసెంబ్లీ ఓటు గాని వేసి ఆయనకు ఘోరంగా ఓడించారు ఇప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఇదే దారిలో పోతే తప్పకుండా మేము మా సమయం వచ్చినప్పుడు మేము సమాధానం ఇస్తాం అందుకే మేము మాకు ధర్మ పండితులు జమాతె ఉల్మాహిన్ అర్షద్ మదనీ గారు మరి ప్రతి సభ్యులు జమాత్ సభ్యులు మాకు చెప్పారు కాబట్టి రేపు జరిగే ఇఫ్తార్ విందులో ముస్లిం సహోదరులు పాల్గొనడం లేదు ముస్లిం ఐక్య వేదిక ఈ ఇఫ్తార్ విందను బహిష్కరిస్తున్నది అస్సలాము వైకుంతుల్లా బర్ కాదు